Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలోని శివశంకర హీరో షోరూంలో అయితే ఉన్నామండి. ఈ షోరూంలో అయితే మనం Hero Karizma xmr ఎప్పటి నుంచో వీడియో చేయాలని అయితే అనుకుంటున్నాను అనమాట. ఈ బండి యొక్క పర్ఫార్మెన్స్ అయితే సూపర్ డూపర్ అని దీన్ని ఆల్రెడీ ఫస్ట్ వెహికల్ ఎవరైతే తీసుకున్నారో ఆయన అయితే మనకు బాగా పరిచయం అయ్యారు. సో ఆయన అయితే చెప్పడంతో ఈ వెహికల్ యొక్క కంప్లీట్ డీటెయిల్ వీడియో చేయడానికి అయితే ఈ షోరూమ్కి రావడం జరిగింది. చాలామంది యంగ్స్టర్స్ అయితే హీరో నుంచి వచ్చిన కరిజ్మా మీద ప్యాషనెట్ అయి ఉంటారండి. అప్పటి నుంచి వచ్చిన కరిజ్మాలకి ఏమాత్రం తీసుకోకుండా ఇప్పుడైతే xmr లాంచ్ చేసింది హీరో. ఈ Hero Karizma xmr అనేది లిక్విడ్ కూలింగ్ ఇంజిన్తో అయితే వచ్చిందనమాట. ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చెప్పేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి. Hero Karizma xmr అనేది సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట. కంప్లీట్ ఫేరింగ్తో అయితే ఉందన్నమాట. సో ఇదైతే మనకి ఒక స్పోర్ట్స్ బైక్ అని అయితే చెప్పుకోవచ్చు. సో స్పోర్ట్స్ బైక్ ఫేరింగ్ అయితే ఉంటుంది, ఫుల్ ఫేరింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇది హ్యాండిల్ బార్ ఏంటంటే ఈ ఫేరింగ్తో కనెక్టింగ్ లేకుండా తిరిగేటట్టు అయితే ఉంటుంది. ఇది ఏ బండికి పోటీ ఇస్తుంది అనేటటువంటి విషయాన్ని అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉంది కదా. ఇక ఫ్రంట్ మిర్రర్స్ అండి. ఈ మిర్రర్స్ అయితే ఈ విధంగా ఫోల్డబుల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వరకు అయితే ఫోల్డబుల్ ఉంటాయి. మనమైతే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ ఫేరింగ్ మీద మిర్రర్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత విండ్షీల్డ్ అండి. ఈ విండ్షీల్డ్ అనేది మనం లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు విండ్ బ్లాస్ట్ కొట్టకుండా, సిటీలో తిరిగేటప్పుడు కొంచెం డౌన్కి వచ్చేటట్టు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవటం విండ్షీల్డ్. ఇదిగోండి, విండ్షీల్డ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి, వైజర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇక్కడ స్విచ్ అయితే ఒకటి ఉంది. సో ఈ స్విచ్ని కనుక లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, దీన్ని అయితే మనం కిందకి పైకి అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ పైకి పెట్టారంటే విండ్ బ్లాస్ట్ అయితే మీకు తక్కువ కొడుతుంది, కిందకి పెట్టారంటే నార్మల్గానే ఉంటుందండి అది. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ నెంబర్ ప్లేట్ హోల్డర్ అయితే ఇచ్చారు. హీరో లోగో అయితే ఉందన్నమాట. దాని తర్వాత దీంట్లో లోపల సెంటర్ స్టాండ్ అయితే ఉండదు, లేదంటే వేసి ఉండేవాడిని. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ ప్రొజెక్టర్ హెడ్ లైట్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే మనకు లో బీమ్లో లైట్ ఆన్ అవుతుంది, ఇదైతే హై బీమ్లో లైట్ ఆన్ అవుతుంది. లైట్స్ అయితే చూపిస్తాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత కంప్లీట్ డిఆర్ఎల్ యూనిట్ అయితే మనకి లైట్ ఆన్ అయింది, చూసారు కదా. దాని తర్వాత ఇప్పుడు బండి అయితే స్టార్ట్ చేస్తాను. బండి స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే. సో ఇప్పుడైతే మనం లో బీమ్లో ఉన్నాం, పాజింగ్ అయితే చేస్తున్నాను. హై బీమ్ అయితే లైట్ ఆన్ అయింది. ఇప్పుడైతే హై బీమ్లో ఉన్నాం. హై బీమ్లో హై బీమ్లో బీమ్ కలిపి అయితే తెలుగుతుంది, చూసారు కదా. అది లైటింగ్ సెటప్ అయితే. సో ఈ లైట్ తాలూకా అపీరియన్స్, లైట్ తాలూకా లుక్ అనేది ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. లైట్ త్రూ కూడా బాగానే ఉంటుందండి. ప్రొజెక్టర్ లైట్స్ అయితే ఇచ్చారనమాట లో బీమ్లో. దాని తర్వాత ఫ్రంట్ ఫెండర్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారు. దాని తర్వాత ఇది డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే వస్తుందండి. అండ్ ఇంకోటి ఫ్రంట్ సైడ్ అయితే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ వస్తుంది. యూఎస్డీకి అయితే అప్గ్రేడ్ కాలేదన్నమాట. సో ఇది డైరెక్ట్గా వచ్చినటువంటి ఫస్ట్ జనరేషన్ బండి అనమాట. కాబట్టి మనకి యూఎస్డి ట్రెండ్ అప్పుడు <laughs> నడిచి ఉంటే ఖచ్చితంగా, అంటే కంపెనీలన్నీ కూడా ఉదానికోటి పోటీ పడుతూ ఉంటే వెహికల్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చినటువంటి ఈ ఎక్స్ఎంఆర్లో అయితే యూఎస్డి ఫోక్స్ దించేస్తారు, ప్రాబ్లం అయితే లేదు. సో ఫస్టే మనకి హై ఎండ్ ఫీచర్స్ ఇచ్చేసి ఒక పెద్ద ప్రైస్ పెట్టేశారు అనుకోండి, కస్టమర్కి రీచ్ అవ్వడం కష్టం అనే ఉద్దేశంతో కొన్ని అయితే కటింగ్ చేస్తూ ఉంటారు. మన ఇండియన్ రోడ్ కండిషన్స్కి అయితే టెలిస్కోపిక్ ఫోక్స్ ఎనఫ్ అయింది చెప్పుకోవచ్చు. మీరు లేదు ట్రాకుల్లో ఎక్కువగా నడిపిస్తాను, ఆ ట్రాక్ మీద ఈ బండి తిప్పుతానంటే కొన్ని మనకి మినిమం అయితే ఉండాలన్నమాట. యూఎస్డి ఫోక్స్ అయితే బాగుంటుంది ట్రాక్ మీద పర్ఫార్మెన్స్. దాని తర్వాత ఏంటంటే దీంట్లో లోపల మనకి పెటల్ డిస్క్ అయితే ఆఫర్ చేశారండి. అది కూడా మనకి front side three hundred mm disc brake అయితే వస్తుంది. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే వస్తుంది. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అని రాస్తుంది. బైబ్రీ క్యాలిపర్ అండి, మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. బ్రేకింగ్ ఎఫిషియన్సీ వేరే లెవెల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే మనకి ByBre caliper, dual piston caliper అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. అలాగే వెయిట్ మేనేజ్మెంట్ కూడా చేశారు, చూసారు కదా. దాని తర్వాత సెవెంటీన్ ఇంచ్ వీల్స్ అయితే దీనికి ఆఫర్ చేయడం జరిగిందండి. అలాగే ఫ్రంట్ సైడ్ అయితే మనకి hundred by eighty seventeen inches tubeless tyre అయితే వచ్చింది. రేడియల్ అయితే కాదు, ఎంఆర్ఎఫ్ టైర్ అయితే వచ్చిందన్నమాట, నార్మల్ ఎంఆర్ఎఫ్ టైర్. దాని తర్వాత ఇదంతా కూడా చూసారు కదా, కింద బ్యాష్ ప్లేట్ ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే వస్తుందన్నమాట. కింద అయితే రేడియేటర్ ఇచ్చారు చూసారా. సో రేడియేటర్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి మనం ఇంజిన్ వేడెక్కేటటువంటి పరిస్థితి అయితే కొంత తక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఇది హై పర్ఫార్మ్డ్ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు. డిఓహెచ్సి ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. Dual over head cam shaft అయితే వస్తుంది. ఫోర్ వాల్వ్ అయితే వస్తుంది. అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్ అయితే వస్తుందన్నమాట. అంటే ఇది మనం ట్రాక్ మీద హ్యాపీగా నడిపించవచ్చు. అంటే క్లచ్లెస్ గేర్ డౌన్ షిఫ్ట్ అయితే చేయొచ్చు అనమాట, అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్ ఈ బండిలో రావడం వల్ల. దాని తర్వాత లిక్విడ్ కూలింగ్ సిస్టమ్. తర్వాత ఏంటంటే దీని లోపల మెయిన్గా పవర్ టార్కుల విషయానికి టూ టెన్ సీసీ ఇంజిన్ అయితే ఉంటుందండి. రెండు వందల పది సీసీ ఇంజిన్ అయితే ఉంటుంది. పవర్ టార్కుల విషయానికి వచ్చేటప్పటికి twenty five point zero four P S power అయితే ఉంటుందన్నమాట. టార్క్ తీసుకుంటే twenty point zero four newton meters of torque అయితే ఈ బండి ప్రొడ్యూస్ చేస్తుంది. మంచి పవర్ అండ్ టార్క్లు అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో కిక్ స్టార్ట్ అయితే ఉండదండి, ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్ మాత్రమే అవైలబుల్ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఏంటంటే ఇది మనకి స్పోర్టియర్ డిజైన్ అండి. స్పోర్టియర్ డిజైన్ ఇదైతే మనకి బ్యాక్ సైడ్కి అయితే ఉంటుంది. ఇంజిన్ నుంచి బ్యాక్ సైడ్కి అయితే రైడర్ ఫుట్ ప్యాడ్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఎస్ఏసి అని చెప్పేసి రాస్తుంది కదా, slipper clutch, slipper and assist clutch అని చెప్పేసి అయితే రాస్తుంది. దాని తర్వాత మెయిన్గా చాసెస్, ఇది కూడా మనకి రేస్ ట్రాక్ మీద నడిపించడానికి, రోడ్డు మీద స్టెబిలిటీ ఉండడానికి వీలుగా తయారు చేసినటువంటి ఫ్రేమ్ అయితే దీంట్లో లోపల ఉందన్నమాట. స్టీల్ ట్రెల్లిస్ ఫ్రేమ్ అయితే యూస్ చేశారండి. ఇది ఇటీవల కాలంలో మనకి వేరే కంపెనీలు అయితే ఈ స్టీల్ ట్రెల్లిస్ ఫ్రేమ్ అయితే ఎక్కువగా యూస్ చేశారు కదా. ఇప్పుడు హీరోలో కూడా మనకి ఎక్స్ఎంఆర్ నుంచే స్టీల్ ట్రెల్లిస్ ఫ్రేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. టూ హండ్రెడ్ సీసీలో సక్సెస్ఫుల్ బండి అవుద్దని అయితే నేను అనుకుంటున్నాను. దాని తర్వాత ఇక బ్యాక్ సైడ్ అయితే మనకి గ్యాస్ చార్జ్డ్ మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఉందండి. సిక్స్ స్టెప్ అడ్జస్టబుల్ అనమాట. ఇదైతే ప్రీలోడ్ అడ్జస్ట్ చేసి ఉంచారు. మీరు ఇంకా మీకు సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్, హార్డ్ కావాలంటే హార్డ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ సాఫ్ట్గా అడ్జస్ట్ చేసి ఉంది, హార్డ్ కావాలంటే హార్డ్ అయితే చేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఎగ్జాస్ట్ తీసుకున్నట్టయితే ఈ విధంగా ఉందన్నమాట. సైడ్ మౌంటెడ్ ఎగ్జాస్ట్ అయితే ఉందండి. అండర్ బెల్ ఎగ్జాస్ట్ గట్రా ఏం దీనికి లేదు. దాని తర్వాత స్వింగామ్ అయితే చూసారు కదా అది. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు మీకు ఎగ్జాస్ట్ నోట్ ఒకసారి వినిపిస్తాను ఈ బండిది. థ్రోటల్ రెస్పాన్స్ చూసారు కదా ఏ విధంగా ఉందో. దాని తర్వాత అలాంటి రెస్పాన్స్ ఇచ్చేటటువంటి డిఓహెచ్సి ఇంజిన్ ఏదైతే ఉంటుందో, dual over head cam shaft, తర్వాత దీనికి ఫోర్ వాల్వ్ ఇంజిన్ ఉంటుంది కాబట్టి మిడ్ రేంజ్లో మనం థ్రోటల్ పుల్ చేసేటప్పుడు ఉండే పర్ఫార్మెన్స్ ఏదైతే ఉంటుందో అది పీక్స్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. మిడ్ రేంజ్లో కావాల్సినటువంటి ఫ్యూయల్ సప్లై అయితే ఈజీగా ఆటోమేటిక్ ఇంజిన్ అయితే చేస్తుంది. మనకి ఎక్కడ ల్యాగ్ అనేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. లేకపోతే మీద ఉన్నటువంటి డిజైన్ ఎలిమెంట్స్ అయితే ఒకసారి చూడండి. ఈ ట్యాంక్ మీద ఎక్స్ఎంఆర్ అని చెప్పేసి అయితే బ్యాడ్జింగ్ అయితే రాస్తుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ హీరో లోగో, దాని తర్వాత ఇక్కడ స్విచ్, ఫ్రంట్ విండ్షీల్డ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడైతే స్విచ్ ఇచ్చారు. ఇక్కడ కూలెంట్ ట్యాంక్ అయితే ఇచ్చారనమాట, ఎందుకంటే దీంట్లో కూలెంట్ అయితే రన్ అవుతుంటుంది ఇంజిన్ వేడి బయటికి తీయడానికి. దాని తర్వాత కరిజ్మా అని చెప్పేసి అయితే ఇక్కడ త్రీ డీలో అయితే ఉందండి. దాని తర్వాత ఇది మనకి ఈ ట్వంటీ కంప్లైంట్ ఇంజన్. దీంట్లో లోపల అయితే మనకి ten litre fuel tank capacity అయితే వస్తుంది. ఈ వెహికల్ అయితే కాస్త తక్కువ మైలేజ్ ఇస్తుందండి, నాకు తెలిసి ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు మైలేజ్ అయితే ఇస్తుంది అనమాట. ఎకానమీలో వెళ్తూ మీరు రఫ్ అండ్ టఫ్ కండిషన్లో మంచి ఆర్పిఎంలో నడిపించారనేసి అంటే థర్టీ థర్టీ ఫైవ్ వరకు అయితే మైలేజ్ వస్తుంది. కాబట్టి మనం లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు ఈ ఫ్యూయల్ ట్యాంక్ అయితే చాలదని అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే మరి కంపెనీ వారు అయితే ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి మెటల్ యూనిట్ అయితే వచ్చింది చూసారా. ఇదంతా కూడా మనకి మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారండి. ఇదైతే మనకి ten litre fuel tank capacity అయితే వస్తుంది. ఇకపోతే ఇంకా ఇక్కడైతే ఎయిర్ ఫిల్టర్కి కింద ఈ ఉండుకో అయితే ఇచ్చారనమాట. యాసిడ్స్ ఏమైనా ఉంటే కిందకు వచ్చేయడానికి, వాటర్ ఏమైనా ఉంటే కిందకు వచ్చేయడానికి ఫిల్టర్లోన. దాని తర్వాత ఇక్కడ మడ్ ఫ్లాప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత బ్యాక్ సైడ్ టైర్ హగ్గర్ అయితే ఇవ్వలేదండి, ఇది కొంచెం బురద కొట్టే పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. దాంతో ఇంకా back side braking, back side కూడా మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా ఏబిఎస్ అయితే ఉంటుంది. Two thirty mm disc brake అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారు. దాని తర్వాత ByBre caliper, single piston caliper అయితే బ్యాక్ సైడ్ కూడా ఇవ్వడం జరిగింది. క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పర్లేదు. మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా మనకి సెవెంటీన్ ఇంచ్ అలాయ్ వీల్ అయితే ఇచ్చారండి. కాకపోతే బ్యాక్ టైర్ ప్రొఫైల్ తీసుకుంటే రేడియల్ టైర్ అయితే ఇవ్వలేదండి. దీంట్లో లోపల one forty section M R F tyre అయితే ఇచ్చారనమాట. One forty by seventy seventy inches tubeless tyre అయితే ఇచ్చారండి, రేడియల్ అయితే ఇవ్వలేదు. ఇది ఒక కాన్ అయితే చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే మనం ట్రాక్ మీద నడిపించేటప్పుడు రేడియల్ టైర్ అయితే బాగుంటుంది అనమాట. ఇక్కడ ట్రాక్ మీద నడిపించేంత మనం కొనుక్కోం కానీ ట్రాక్ మీద నడిపించడానికి వేరు వేరు బళ్ళు ఉన్నాయి కదా. ఇది రెగ్యులర్ యూసేజ్కి, కాలేజీకి వెళ్ళడానికి, ఆఫీస్కి వెళ్ళడానికి కూడా కొంతవరకు అయితే పర్వాలేదు. ఫ్యామిలీ కోసం అయితే ఈ బండి కాదండి. ఇకపోతే ఇక రేర్ ప్రొఫైల్, రేర్ ప్రొఫైల్ తీసుకుంటే స్టీల్ ట్రెలిస్ ఫ్రేమ్కి అటాచ్ చేయనటువంటి ఒక ప్యానల్ విభాగం అయితే బ్యాక్ సైడ్ వచ్చింది అది. దాని తర్వాత కంప్లీట్ ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంట్లో లోపల మనకి హజార్డ్ కూడా ఉంటుందండి. మీకు ఫ్రంట్ సైడ్ అయితే ఇండికేటర్స్ చెప్పడం మర్చిపోయి, ఫ్రంట్ సైడ్ ఇండికేటర్స్ కూడా మనకి ఫ్రంట్ సైడ్ ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడిలోనే ఇచ్చారండి. హజార్డ్ అయితే ఉంటుందన్నమాట. హజార్డ్ కోసం వేరే స్విచ్ అయితే ఉంటుంది, స్విచ్ అయితే ఉంటుంది. ఇక బ్యాక్ సైడ్ కూడా మనకి హజార్డ్ అయితే చూసారు కదా. తర్వాత ఏంటంటే ఇక్కడ నెంబర్ ప్లేట్ లైట్ ఇదంతా చూసారు. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి డిజైన్ ఎలిమెంట్ అయితే చూడండి, ఇక్కడ హెచ్ షేప్ అయితే వస్తుందన్నమాట tail light. So tail light అయితే మనకి హెచ్ షేప్ టైల్ లైట్ అయితే వస్తుంది. దాని తర్వాత ఈ గ్రాబ్ రైల్ అయితే మనకి స్ప్లిట్ గ్రాబ్ రైల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ పైకి ఈ సీట్ విషయానికి వచ్చేటప్పటికి సీట్ అయితే కాస్త చిన్న సీటు, అటు ఇటు కాలు వేసుకుని కూర్చునే వాళ్ళకి, సన్నంగా ఉండే వాళ్ళకైతే బాగుంటుంది. కానీ మరి లావుగా ఉండే వాళ్ళకైతే ఇది చిన్న సీట్ అని చెప్పుకోవచ్చు. మెయిన్ ఏంటంటే rider comfort, rider comfort seat అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. లేకపోతే ఇక చైన్ విషయానికి వచ్చేటప్పటికి దీని లోపల ఓపెన్ చైనే ఉంటుందండి. శారీ గార్డ్ అయితే ఇచ్చారు.
ఫీమేల్ ఫుట్ రెస్ట్ గట్రా ఏమి ఇవ్వలేదు. దాని తర్వాత ఇది ఇది కూడా మనకి సింగిల్ గేర్ లేవర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో లోపల అయితే మనకి సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. ఇది మనకి సింగిల్ గేర్ లేవర్ అయితే ఇచ్చారు. Side stand, side stand engine cut off sensor ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు అనమాట దీంట్లో. గైస్ ఇకపోతే సీట్ విషయానికి వచ్చేటప్పటికి సీట్ అయితే మనకి డ్రైవర్ సీట్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. బ్యాక్ సైడ్ అయితే కాస్త చిన్న సీట్ ఉంటుందని చెప్పుకోవచ్చు కదా. టెస్ట్ రైడ్ చేసిన తర్వాత మీకు రైడింగ్ ఇంప్రెషన్ కూడా చెప్తాను. ఇప్పుడైతే డిజైన్ ఎలిమెంట్స్లో ఎక్కడైనా ఏమైనా చిన్న చిన్న కాన్స్ ఉంటే మీకు అయితే చెప్తా ఉంటాను. దాని తర్వాత ఇది మనకి కాస్త హైట్ అయితే ఉంటుందండి ఈ బండి, eight ten mm seat height అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రెండు కాళ్ళు పూర్తి స్థాయిలో అయితే కిందకి అందవు. ఫైవ్ నైన్ హైట్ ఉన్నటువంటి నాకు. అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే వన్ సిక్స్టీ ఎంఎం అయితే ఉంటుంది. ఇది స్పోర్ట్స్ బైక్ కావడంతో కిందకి మనకి టెలిస్ ఫ్రేమ్ కావడంతో గ్రౌండ్ క్లియరెన్స్ అయితే కాస్త తక్కువ అయితే చెప్పుకోవచ్చు. వన్ సిక్స్టీ ఎంఎం అంటే పర్వాలేదు, ఓకేనా. మరి మీరు జాగ్రత్తగా అయితే చూసుకొని వెళ్తూ ఉండాలి. పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు, మంచి మంచి ఆఫ్ రోడ్లు వచ్చేటప్పుడు కాస్త చూసుకొని వెళ్తే సరిపోద్ది. ఈ బండి యొక్క వెయిట్ వచ్చేసి one sixty three point five kgs అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మంచి వెయిట్ అనండి ఇది. వెయిట్ కూడా ఎక్కడ అల్కా పల్కా బండి అయితే కాదనమాట. ఇది మంచి వెయిట్ అయితే ఇచ్చారు. అండ్ ఈ బండి మనం కూర్చునేటప్పుడు ఏంటంటే ఇది కాస్త బెండ్ అయితే అవ్వాలన్నమాట. కాస్త ఫ్రంట్కి అయితే లీన్ అయ్యి అయితే తోలాలండి ఇది. యంగ్స్టర్స్ అయితే దీన్ని ఎంజాయ్ చేస్తారు. దీని మీద మోజు ఉండే వారికి ఇది పెద్ద కష్టమని అయితే అనిపించదు, ఓకేనా. దాని తర్వాత ఇది ఫోటోషూట్స్కి వాటికి ఈ బండి అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఈ బండి మనం కూర్చుంటే ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాస్త లావ్ అయ్యాం, కొంచెం తగ్గిన తర్వాత అయితే ఇంకా బాగుంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. దాని తర్వాత ఈ బండి అయితే మనకి త్రీ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇదైతే మనకి ఎల్లో కలరు, xmr అనేటప్పటికి ఎల్లో కలర్ ఎక్కువ మంది అయితే చూస్ చేసుకుంటారు. ఇదివరకు కరిజ్మా జెడ్ఎంఆర్ కూడా మనకి ఎల్లో కలర్ అయితే ఎక్కువ మంది చూస్ చేసుకున్నారు. దాని తర్వాత రెడ్ కలర్ అయితే ఉంటుంది. దాని తర్వాత బ్లాక్ కలర్ అయితే ఉంటుందండి. అండ్ ఫైనల్గా ఇంకా హ్యాండిల్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి ఫీచర్స్ అయితే చాలానే ఉన్నాయి, చూపిస్తారు రండి. ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్ అయితే దీనికి ఇవ్వడం జరిగిందనమాట. స్పోర్ట్స్ బైక్ ఏ హ్యాండిల్ బార్ ఉంటుందో ఆ హ్యాండిల్ బార్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. కీ అయితే ఈ విధంగా ఉంటుంది. వే బైట్ కీ అయితే దీనికి ఇవ్వడం జరిగిందనమాట. వే బైట్ కీ ఇలా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకి యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇచ్చారండి, యూఎస్బి ఛార్జింగ్ పోర్టు, ఓకేనా. దాని తర్వాత ఇక్కడ మనం మొబైల్ హోల్డర్ కనుక పెట్టుకున్నాం అంటే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత hand grips, bar and weights ఇవన్నీ క్వాలిటీగా ఉన్నాయి. క్లచ్ అయితే స్లిప్పర్ క్లచ్ అయితే ఉంటుందన్నమాట. కాస్త హార్డ్ అయితే ఉంది. దాని తర్వాత ఇక high beam, low beam passing అయితే ఒకే స్విచ్లు ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ M switch, mode switch, set ఈ రెండు ఎక్కడైతే ఇచ్చారనమాట. ఇక్కడ కన్సోల్ దగ్గర అయితే ఇవ్వలేదు, మనం ట్రిపుల్ సెట్ చేసుకోవడానికి వాటికి. దాని తర్వాత నావిగేషను, తర్వాత బ్లూటూత్ కనెక్టివిటీ ఇవన్నీ చేసుకునేటప్పుడు ఇవి ఈ రెండు బాగా ఉపయోగపడతాయి. టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. స్పెషల్ డిజైన్ చేశారు, బాగుంది. దాని తర్వాత హార్న్. ఇంకా రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే engine kill switch, self start button రెండు ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నాయి. దాని తర్వాత హజార్డ్ స్విచ్ అయితే ఉంది. హజార్డ్ వేసుకున్నాం అంటే నాలుగు ఇండికేటర్స్ కూడా మనకి బ్లింక్ అయ్యేటట్టు హజార్డ్ అయితే ఉందన్నమాట. ఇది స్విచ్ గేర్ సంగతి. స్విచ్ గేర్ అయితే చాలా ప్రీమియం ఉంది. బ్యాక్లిట్ ఎల్ఈడి అయితే ఉందండి.
Headlight on and off switch కట్టలేదు, ఇది డమ్మీ అవుతుంది. మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత హై బీమ్ లో బీమ్ ఇవైతే వేసుకోవచ్చు. బ్యాక్లైట్ ఎల్ఈడి అయితే ఉంది, ఇక్కడ కూడా చూసారు కదా, బ్యాక్లైట్ ఎల్ఈడి అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్, ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి కలర్ టీఎఫ్టీ డిస్ప్లే అయితే ఇచ్చారండి. దీంట్లో లోపల కలర్ టీఎఫ్టీ డిస్ప్లే, దీంట్లో లోపల చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఇక్కడ neutral, side stand indication, engine check light ఇవన్నీ కూడా ఉంటాయి. దాని తర్వాత గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఇక్కడ ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ మనకి కూల్ అండ్ టెంపరేచర్ వార్నింగ్ అయితే ఉంటుంది, ఇంజన్ టెంపరేచర్ వార్నింగ్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ ఉంటుంది, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ ఉంటుంది, స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంటుంది, ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ ఉంటుంది. ఆర్పిఎం మీటర్ అయితే చూసారు కదా ఏ విధంగా పైకి అయితే ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి average fuel economy, odometer, trip meter ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వస్తూ ఉంటాయి.
వైరింగ్ కనెక్షన్ తప్పించడం వల్ల హీరో అప్లికేషన్తో కనెక్ట్ చేసేసి మీకు turn by turn navigation, Bluetooth ఇవన్నీ కూడా చూపించలేకపోతున్నాను. హీరో ఎక్స్ట్రీమ్ వన్ సిక్స్టీ ఆర్లో ఉన్నట్టు డిస్ప్లే బ్రైట్నెస్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నెగిటివ్ ఎల్సీడీ కలర్ డిస్ప్లే ఉండడం వల్ల night time, day time vision అయితే బాగుంటుంది.
దాని తర్వాత ఇక్కడైతే మనకి టర్న్ బై టర్న్ నావిగేషన్ ఇవన్నీ వస్తాయి. హీరో అప్లికేషన్తో కన్నా మనం కనెక్ట్ అయ్యామంటే turn by turn turn by turn navigation, అలాగే మొబైల్లో ఉన్నటువంటి message alert, missed call alert ఇవన్నీ కూడా మనకి ఆ స్క్రీన్ మీద అయితే నోటిఫికేషన్స్ రూపంలో వచ్చేస్తాయి అన్నమాట ఇక్కడ ఈ ఏరియాలోన. ఇంకా మించి స్పెషల్ ఫీచర్స్ అయితే కనిపించలేదు. అరే బాబు టర్న్ బై టర్న్ నావిగేషన్ ఇస్తే నీకు స్పెషల్ ఫీచర్లా కనిపించలేదా అంటే అది చాలామంది యూజ్ చేసుకోరనమాట, అదొక ఫీచర్ కింద అయితే ఉండిపోతుంది. లేకపోతే అట్లాస్ట్ దీని యొక్క ప్రైస్ అనమాట. ఇదైతే మనకి విశాఖపట్నంలో on road price Dondaparthy Shivashankara Hero షోరూంలో అయితే రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అయితే ఉంటుందన్నమాట ఆన్ రోడ్ ప్రైస్. సో మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు, ఇంకేమైనా ఆఫర్లు ఉంటే వీళ్ళైతే మీకు ఇస్తారు. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. Hero Karizma xmr సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.